hanuman jayanthi ఎందుకు రెండుసార్లు జరుపుకుంటాము? హిందూ క్యాలెండర్లోని ప్రాంతీయ వైవిధ్యాల మరియు హనుమంతుని జీవిత వివరణల కారణంగా hanuman jayanthi సంవత్సరానికి రెండుసార్లు జరుపుకుంటారు. ఒక వేడుక హనుమంతుని జననాన్ని సూచిస్తుంది, మరొకటి హనుమంతుని అభివ్యక్తి లేదా విజయం వంటి ముఖ్యమైన సంఘటనలు సూచిస్తుంది. ఇంకా కొంచెం వివరణగా చూస్తే, ఉత్తర భారతదేశంలో చైత్ర పౌర్ణమి నాడు చైత్ర మాసంలో పౌర్ణమి రోజు అయిన ఈ తేదీ వాయుదేవుడు ఆధ్వర్యంలో అంజని మరియు కేసరి దంపతులకు హనుమంతుడు జన్మించిన రోజు ముడిపడి ఉంది. అందుకారణంగా చైత్ర పౌర్ణమి రోజు మొదటి జయంతిగా భావిస్తారు. మరియు దక్షిణ భారతదేశంలో మార్గశీర్ష వైశాఖ కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో హనుమంతుని జయంతిని మార్గశీర్షం డిసెంబర్ నుంచి జనవరి లేదా వైశాఖ ఏప్రిల్ మే మధ్య సమయంలో జరుపుకుంటారు. ఇది హనుమంతుని అభివ్యక్తి లేదా అతని విజయాన్ని సూచిస్తుంది.
హనుమంతుని మాలకై పాటించే దీక్ష వివరాలు.
hanuman deeksha అంటే
ఆంజనేయ స్వామిని ఆరాధించే ఒక ప్రత్యేక దీక్ష.
విధానం. ఈ దీక్షను స్వీకరించేవారు కొన్ని నియమాలను పాటించాలి. ప్రధానంగా hanuman దీక్షలో మాల ధరించడం, hanuman మంత్రాలను జపించడం, hanuman స్తోత్రాలను పారాయణ చేయడం లాంటివి ఉంటాయి.
దీక్షను ప్రారంభించే ముందు ఒక గురువుని సహాయం తీసుకోవడం మంచిది.
hanuman దీక్షలో పాటించవలసిన నియమాలు. hanuman దీక్షకు సాధారణంగా చైత్ర వైశాఖ మాసాల్లో ప్రారంభించడం ఆచారంగా ఉంది. hanuman దీక్షలో మాల ధరించడం అనేది ఒక ప్రధాన భాగం. మాలను ప్రత్యేకమైన పూలతో లేదా పవిత్రమైన వస్త్రంతో తయారు చేస్తారు. దీక్ష చేసేవారు ప్రతిరోజు hanuman మంత్రాలను ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ అని జపించాలి. hanuman చాలీసా, సుందరకాండ, భుజంగ స్తోత్రం లాంటి స్తోత్రాలను పారాయణం చేయాలి. దీక్ష కాలంలో కొన్ని వ్రతాలను పాటించాలి. ఉదాహరణకు ఒకరోజు భోజనం చేయకపోవడం లేదా కొన్ని రకాల ఆహారాలు తినకపోవడం. నియమాలకు కట్టుబడి ఉండడం hanuman దీక్షలో మొదటి మెట్టు. దీక్ష చేసేవారు కొన్ని నియమాలకు నియమాలను పాటించాలి. ఉదాహరణకు నిద్రపోయే ముందు పీఠ పూజ చేయడం, ఉదయం నాలుగు గంటలకు లేచి ప్రార్థన చేయడం వంటివి.
భక్తి శ్రద్ధలతో నియమాలు పాటించాలి, అప్పుడే ఫలితాలు లభిస్తాయి.
ముఖ్య గమనిక: hanuman deeksha గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మీ ప్రాంతంలోని గురువులను లేదా ఆలయాల్లో పనిచేసే అర్చకులను సంప్రదించాలి.
సారాంశం: ఒక వేడుక హనుమంతుని జననాన్ని స్మరించుకుంటూ, మరొకటి ఆయన జీవితంలో ఒక ముఖ్యమైన సంఘటనను సూచించి ఆయన అభివృద్ధి లేదా విజయం వంటివి అని అర్థం. jai shree ram.